మీ బిడ్డగా, ఒక ప్రభుత్వ ఉన్నతాధికారిగా నేను గతంలో కేసీఆర్ గారి మార్గదర్శనంలో పదేళ్లు సంక్షేమ గురుకుల విద్యా సంస్థల కార్యదర్శిగా ఎంతో మంది పేద విద్యార్థులను ఉన్నత శిఖరాలకు చేరేలా తీర్చిదిద్దాను. సంక్షేమ గురుకులాల్లో చదివిన పది లక్షల మంది విద్యార్థుల్లో వేలాది మంది పేద విద్యార్థులను డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, సైంటిస్టులుగా, పైలట్లుగా, నౌకలను నడిపే కెప్టెన్లుగా, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దేలా నిర్విరామంగా కృషి చేశాను. ఇవన్నీ నేను ఒక ఐపీఎస్ అధికారిగా చేయగలిగినప్పుడు ఇదే ఉక్కు సంకల్పంతో పార్లమెంటులో అడుగు పెడితే కోట్లాది మంది పేదల జీవితాలు మార్చగలననే నమ్మకంతో నేను రాజకీయాల్లోకి వచ్చాను. మన నాగర్ కర్నూల్ ప్రజలు నన్ను ఎంపీగా గెలిపిస్తే ఈ ప్రాంతాన్ని దశాబ్దాలుగా పట్టి పీడిస్తున్న ఎన్నో సమస్యలపై పార్లమెంటు వేదికగా ఢిల్లీలో ప్రశ్నించే గొంతుకగా మారుతా. మన ప్రాంత సమస్యల శాశ్వత పరిష్కారానికి కృషి చేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించేలా కేంద్రంపై ఒత్తిడి తెచ్చి లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించేందుకు, రైతన్నల జీవితాలను సమూలంగా మార్చేందుకు అవిశ్రాంతంగా పోరాడతా. ఆర్డీఎస్ కెనాల్ ద్వారా తుమ్మిళ్ళ ప్రాజెక్టును పూర్తి చేసి అలంపూరు నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందించేలా కృషి చేస్తా. కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇంకా సాగులోనికి రాని వేలాది ఎకరాల బీడు భూములకు సాగునీరు అందేలా ప్రయత్నం చేస్తా. ప్రతి నియోజకవర్గంలో వ్యవసాయ ఆధారిత పరిశ్రమలతో పాటు పారిశ్రామిక వాడల ఏర్పాటుకు కృషి చేస్తా. జాతీయ రహదారుల నిర్మాణానికి గద్వాల డోర్నకల్ రైల్వే లైన్ మార్గం కోసం కేంద్రంతో కొట్లాడుతా. కృష్ణానదిపై సోమశిల బ్రిడ్జి నిర్మాణం, కొల్లాపూర్లో మామిడి ఉత్పత్తుల ఉత్పాదన కేంద్రం, వనపర్తిలో వేరుశనగ ఉత్పత్తుల ఉత్పాదన కేంద్రం పూర్తి అయ్యేలా తప్పకుండా కృషి చేస్తా. శ్రీశైలం ప్రాజెక్టు భూ నిర్వాసితులకు జీవో తొంభై ఎనిమిది ప్రకారం పరిహారం అందేలా ప్రయత్నం చేస్తా. డిండి ఎత్తిపోతల ప్రాజెక్టులో భూములు కోల్పోయిన నిర్వాసితులకు పరిహారం అందేలా కృషి చేస్తా. నకిలీ పత్తి విత్తనాల బెడదను అరికట్టి రైతులకు న్యాయం చేస్తా. పండిన పంటకు మద్దతు ధరలు కల్పించేలా కృషి చేస్తా. మన ప్రాంతంలో రైతుల బిడ్డలకు, రైతు కూలీ బిడ్డలకు, మరెందరో లక్షలాది మంది పేద బిడ్డలకు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యాలయాలను మన గడ్డకు తీసుకువచ్చేలా నిరంతరం శ్రమిస్తా. మన పేద బిడ్డలకు సైనిక పాఠశాలలు, నవోదయ పాఠశాలలు, కేంద్రీయ విద్యాలయాలు, క్రీడా పాఠశాలలు, కోడింగ్ అకాడమీలు, సంగీత నాటక అకాడమీలు, ఫిలిం అకాడమీలు, నిరుద్యోగుల కోసం స్టడీ సర్కిల్స్, మరెన్నో వినూత్నమైన విద్యాలయాలను ఏర్పాటు చేయడానికి నిరంతరం ప్రయత్నం చేస్తా. మన ప్రాంతంలో అధికార పార్టీ దౌర్జన్యాలు, అక్రమ కేసుల నుండి మీ అందరికీ విముక్తి కల్పిస్తా. గురుకులాలను ప్రపంచ పటంలో నిలబెట్టిన విధంగానే నాగర్ కర్నూల్ లోక్సభ నియోజకవర్గాన్ని కూడా స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో అభివృద్ధి చేసి దేశంలోనే ఆదర్శ పార్లమెంటు నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా.